Hi students, welcome back to my channel. మరి ఈరోజు నిన్న జరిగిన JEE Main twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. మరి ఫిజిక్స్ కెమిస్ట్రీ సంబంధించి చూస్తే మరి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈజీగానే వచ్చినాయి. నేను ఆల్రెడీ మన వీడియోలో ఒక వీడియో చేయడం జరిగింది మన ఛానల్లో. మరి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈజీగానే వచ్చినాయని ఈరోజు కూడా మనకి వార్తా కథనం అయితే రావడం జరిగింది. మ్యాథ్స్ అయితే చాలా కష్టంగా ఉందంట. మ్యాథ్స్ మూడో రోజు కష్టంగానే ముగిసిన JEE Main మొద తొలి దఫా షెడ్యూల్. ఎందుకంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఎగ్జామినేషన్స్ అయిపోయినాయి. మరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో మరి ఎగ్జామ్ ఫోర్ డేస్ వచ్చినాయి. వాళ్ళకైతే కొద్దిగా మరి లక్కనే చెప్పొచ్చు మనం. ఎందుకంటే వాళ్ళకి ప్రిపేర్ అవ్వటానికి ఆల్రెడీ మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి అవన్నీ రావటానికి మరి హెల్ప్ అవుతుంది. మరి అవన్నీ ప్రిపేర్ అవ్వండి. మరి ప్రిపేర్ అవుతే అవన్నీ ప్రిపేర్ ఆ క్వశ్చన్స్ కూడా ప్రిపేర్ అయితే మీకు మంచి కాన్ఫిడెన్స్ కానీ మరి మంచి పర్సంటేజ్ రావటం జరుగుతుంది. మరి ఈ రోజు అయితే మరి వెబ్సైట్లో అయితే ఇరవై ఎనిమిదికి సంబంధించిన వెబ్సైట్లో అయితే మనకు అడ్మిట్ కార్డులు రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ముఖ్యంగా మరి JEE Main తొలి దఫా షెడ్యూల్ శుక్రవారంతో ముగిసింది. మూడో రోజు పేపర్ సరళను పరిశీలిస్తే మొదటి షిఫ్ట్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ క్లిష్టంగానే ఉండటం కాకుండా ప్రశ్నలు సుదీర్ఘంగా ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో కొద్దిగా టఫ్ అను ఎగ్జామ్స్ మరి క్వశ్చన్స్ లెంతీగా ఉండటం అయితే జరుగుతుంది. ఫిజిక్స్లో ఫార్ములా ఆధారిత ప్రశ్నలు అడిగినప్పటికీ మొత్తము సులువుగా ఉండటంతో విద్యార్థులు కాసంత ఉపశమనం పొందారు. ఎందుకంటే సులువు కెమిస్ట్రీలో కూడా చాలా ఈజీగా ఉందంట. కెమిస్ట్రీలో ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ డెడ్ ఈజీగా ఉందని కొంతమంది స్టూడెంట్స్ కూడా చెప్పారు. అదేవిధంగా మరి ఈరోజు వార్తా కథనంలో కూడా రావటం జరిగింది. మ్యాథమెటిక్స్లో three D vectors, areas, sequence, series, conics, integral calculus integral calculus మరి అదేవిధంగా ఎక్కువ ప్రశ్నలు అయితే అడిగారంట. కెమిస్ట్రీలో కెమిస్ట్రీలో ఆర్గానిక్ కెమిస్ట్రీ అంశాలను ప్రధానంగా ప్రధాన ప్రాధాన్యం ఇచ్చారు. ఎందులో నుంచి ఎన్ని ప్రశ్నలు వచ్చినాయి అంటే మరి ముఖ్యంగా దీనిలో తొలి సెషన్లో అయితే మరి నిన్న మార్నింగ్ సెషన్లో షిఫ్ట్ వన్లో తొలి సెషను ఫిజిక్స్లో మోడల్ మోడర్న్ ఫిజిక్స్ నుంచి మూడు నుంచి మూడు ప్రశ్నలు వచ్చినాయి అంట. రే రే ఆప్టిక్స్ నుంచి రేవు వేవ్ నుంచి రెండు ప్రశ్నలు వచ్చినాయి. హీట్ అండ్ థర్మోడైనమిక్స్ నుంచి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది. ఎలక్ట్రిసిటీ నుండి టూ ఎగ్జ టూ క్వశ్చన్స్ అడిగారంట. మిగతా టాపిక్స్ నుంచి ఒక్కో ప్రశ్న అడగటం జరిగింది. మ్యాథమెటిక్స్లో vectors, three D, series, area, matrices and determinants, sets, relations, conics ఇవన్నీ మన ఛానల్లో నిన్న ఆల్రెడీ మనం మరి అప్డేట్ చేయడం జరిగింది. ఇంకోసారి మరి స్టూడెంట్స్కి ఎవరికైతే ఇరవై ఎనిమిదో తారీఖుని వాళ్ళ ఉంటుందో వాళ్ళకి కూడా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి అటు అప్డేట్ చేద్దాం. మరి ముఖ్యంగా డెఫినెట్ ఇంటిగ్రేషన్స్ మరి ఇంటిగ్రేషన్స్ చొప్పున రెండు రెండు క్వశ్చన్స్ వచ్చారంట. కెమిస్ట్రీలో chemical bonding, periodic classification, D and F blocks D and F blocks రావటం జరిగింది. మరి పీ బ్లాక్ ఎలిమెంట్స్ మరి P block elements, aldehydes, phenol carbon acid, coordinates compound నుంచి రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. బేసిక్ ఆర్గానిక్స్ నుంచి కెమిస్ట్రీ నుంచి రెండు మూడు క్వశ్చన్స్ అడిగారని మరి వార్తా కథనం అయితే ఉండటం జరిగింది. మరి ఉదయంతో పోలిస్తే రెండో షిఫ్ట్ కొద్దిగా మరి హార్డ్గా ఉందంట. మొట్టమొదటి ఉదయంతో కంపేర్ చేస్తే రెండో షిఫ్ట్ కొద్దిగా హార్డ్గా ఉందని చెప్తున్నారు. రెండో షిఫ్ట్ క్లిష్టంగా ఉంది. మ్యాథమెటిక్స్ మోస్తరు క్లిష్టతతో సుదీర్ఘ ప్రశ్నలతో ఉండగా ఫిజిక్స్ కూడా క్లిష్టంగా ఉందని విద్యార్థులు చెప్తున్నారు. కెమిస్ట్రీ ఓ మాదిరి క్లిష్టతతో కూడా ఉంది. కెమిస్ట్రీలో అత్యధిక ప్రశ్న organic chemistry, chemical bonding, coordinating compound, basic organic chemistry, P block elements నుంచి అడిగారు. మ్యాథమెటిక్స్లో ఉదయం మాదిరిగానే టాపిక్స్ వచ్చాయి. మొత్తం మీద ఇరవై రెండు నుంచి ఇరవై రెండు ఇరవై నాలుగు వరకు ఆరు షిఫ్టుల్లో మరి ఎగ్జామినేషన్ అయితే జరిగింది. మరి ఆరు షిఫ్టుల్లో ఆరు షిఫ్టుల్లో మరి మ్యాథమెటిక్స్ కూడా కష్టంగానే ఉండటం జరిగింది. కష్టంగానే ఉందని అభిప్రాయం అయితే వ్యక్తమైంది. మొదట ఆరు షిఫ్టుల్లో మూడు సబ్జెక్టుల్లో సిలబస్ పరిధిలో అవుట్ ఆఫ్ సిలబస్లోని మూడు ప్రశ్నలు ఇచ్చారంట. అవుట్ ఆఫ్ సిలబస్ అని మూడు మరి జేఈకి సంబంధించిన సిలబస్లో కాకుండా బయటకు వెళ్ళి ఇచ్చారని మరి చెప్తున్నారు. మరి అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లు పుస్తక బుక్స్ చదవాలని మరి ఎక్స్పర్ట్ చెబుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లోని బేసిక్ కాన్సెప్ట్ ఫార్ములాను ఒకసారి, ఎందుకంటే కెమిస్ట్రీకి సంబంధించిన ఫిజిక్స్ సంబంధించిన డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ రావటం జరిగింది. కెమిస్ట్రీ ఫిజిక్స్ ఫిజిక్స్లో డైరెక్ట్ ఫార్ములా అప్లై చేయటమే అప్లై చేయటం జరిగింది. గత నాలుగేళ్లలో ప్రశ్నాపత్రంలో సాధన చేయాలి. ఇప్పటి వరకు ప్రశ్నలు వచ్చిన ప్రశ్నలు చూస్తే యావరేజ్ స్టూడెంట్స్ నలభై నుంచి నలభై ఐదు ప్రశ్నలకు సమాధానం ఇచ్చే విధంగా ఉన్నాయి. అంటే యావరేజ్గా మనకు డెబ్బై ఐదు క్వశ్చన్స్లో డెబ్బై ఐదులో మరి నలభై నలభై అంటే మంచి మార్క్సే వచ్చినాయి. నలభై ఐదు one sixty marks, one fifty, one seventy marks వచ్చే విధంగా ఉంది. దీంతో ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో సీటు పొందే అవకాశం ఉంది. ఎక్కువగా మరి అవకాశం అయితే కల్పిస్తుంది, అవకాశం ఉంది. వంద నుంచి నూట నూట ఐదు మార్కులు పొందితే అడ్వాన్స్కు అర్హత సాధించే అవకాశం ఉంది. గత ఏడాది జనరల్ కట్ ఆఫ్గా తొంభై మూడు పర్సెంట్ పర్సంటైల్ ఉంది. లాస్ట్ ఇయర్ ఏంటంటే తొంభై మూడు నైంటీ త్రీ పర్సెంటైల్ ఉండాలి. JEE Main నుంచి జేఈ అడ్వాన్స్కి వెళ్ళి ఐఐటి ఎగ్జామినేషన్ రాయాలంటే నైంటీ నైన్ నైంటీ త్రీ పర్సెంటైల్గా పెట్టారు. అంటే క్లిష్టమైన సులభమైన పేపర్లు మధ్య మధ్య నల మధ్య నలభై నుంచి అరవై మార్కుల వ్యత్యాసం ఉంటుందని మరి నిపుణులు అయితే చెప్తున్నారు ఎక్స్పర్ట్ కమిటీ. ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నిర్వహించిన పరీక్షలకు ఆల్రెడీ అడ్మిట్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై తేదీన మరి బీఆర్క్ జరుగుతుంది. Paper two bachelor of architecture, three B bachelor of planning పరీక్షల అడ్మిట్ కార్డును ఎన్టీఏ వెబ్సైట్లో ఉంచారు. మరి అదేవిధంగా చూస్తే ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈజీ కానీ ఈ కథనంలో కూడా వేరే విషయాలు కూడా ఇచ్చింది. ముగిసిన జేఈ మొదటి షెడ్యూల్ వెబ్సైట్లో తదుపరి పరీక్షల అడ్మిట్ కార్డులు, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలి. ఇందులో నుంచి ఎన్ని ఎన్ని పరీక్షలు వచ్చి మరి ఎగ్జామ్స్ వచ్చినాయి అన్నమాట క్వశ్చన్స్. తొలి సెషన్లో ఫిజిక్స్లో మోడర్న్ ఫిజిక్స్ మూడు క్వశ్చన్లు, వే ఆప్టిక్స్ ఇవన్నీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. వేరే వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. మరి ఈ విషయంలో మ్యాథమెటిక్స్లో vectors, three D matrix, determinants, chemical bonding ఇది క్వశ్చన్స్ అడగటం జరిగింది.
మరి అదేవిధంగా ఎక్స్పర్ట్స్ ఏం ఎక్స్పర్ట్ కమిటీ ఏం చెప్తున్నారంటే కొంతమంది మరి నైంటీ త్రీ పర్సెంటైల్ ఉంటే కానీ జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అయినట్టు వాళ్ళు అయితే చెప్తున్నారు. Periodic classification, D and F block elements, P block elements, phenol, carbon acids, coordinate compound నుంచి రెండు ప్రశ్నలు రావడం అయింది. బేసిక్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది, మూడు క్వశ్చన్లు రావడం. అదే student, all the best student. మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ యొక్క దీన్ని బట్టి ఈ యొక్క మరి ఏ విధంగా అయితే క్వశ్చన్స్ వస్తున్నాయో దాని విధంగా మరి ఆ సరళిని మరి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు కూడా మరి two hundred marks, one one seventy one one eighty marks రావటం గ్యారంటీ. షార్ట్ టర్మ్లో కూడా మంచి మార్క్స్ రావచ్చు. మరి మరి ఆల్ the best students. మరి all the best. Thank you, bye.